నేను ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, తగిన ఆయిల్ వేసాను నేను. కొబ్బరి అన్నానికి చికెన్ సేర్వ బాగుంటుంది. నేను టమాటాలు ఉడకబెట్టాడు పెట్టుకున్నాను. టమాటా ఉడకేసింది, మిక్సీకి వేసేసి సేర్వ టేస్ట్గా ఉంటుంది. నేను ఆనియన్ వేసేస్తున్నాను. Chicken curry green onion వేసేస్తున్నాను. మెంతాకు వేస్తున్నాను. మెంతాకు మెంతాకు వేసాను. బాగా అలా మెంతాకు వేస్తే టేస్ట్గా ఉంటుంది కర్రీ. అందువల్ల నేను మెంతాకు వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. సాల్ట్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా ఎర్రగడ్డ ఎగట. పసుపు వేస్తున్నాను. కారపొడి వేసేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తాను. చికెన్ వేసేస్తున్నాను. నేను కడిగి పెట్టుకున్నాను, మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను, వేసేస్తున్నాను. చికెన్ ఎర్రగా ఉండాలా, పులుసు కూడా ఎర్రగా ఉండాలా, తెల్లగా ఉంటుంది. అప్పుడు చికెన్ గ్రేవీ బాగుంటుంది చూసేదానికి, తినేదానికి కూడా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. కొబ్బరి అన్నం తెల్లగా ఉంటుంది కాబట్టి ఇది చికెన్ ఎర్రగా ఉంటే బాగుంటుంది. నేను సన్న మంటలో పెట్టున్నాను ఫ్రెండ్స్. కొంచెంసేపు నీళ్ళు వచ్చినాక మనం అలా చేస్తాను. నేను నాలుగు టమాటాలు నేను ఉడకబెట్టుకున్నాను, మిక్సీకి వేసాను కదా, వేసేస్తున్నాను నాలుగు. అప్పుడు సేర్వ టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేస్తే టేస్ట్ ఉంటుంది కర్రీ. కారం కొంచెం చూసి వేసుకున్నాం, కొంచెం ఫిల్టర్ అయినాక. ధనియాల పొడి వేస్తున్నాను, అప్పుడు వేయలేదు నేను, ఇప్పుడు వేస్తున్నాను. కారపొడి కొద్దిగా వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను. దాంట్లో కొంచెం వేసాము, కొంచెం వేసాము, దీంట్లో కొంచెం వేస్తున్నాం, ఎక్కువ వేయకూడదు. కనుక ఈ వాటర్ అంతా పోయినాక మనం వేరే వాటర్ మనం అప్పుడు పోసుకోవాలా. ఈ వాటర్లోనే ఉడకాల చికెన్. ఇలాగా మనకు మంచిగా ఉడికింది, కుక్ అయింది. చూడండి, వాటర్ అంతా ఉడిపోయినాయి కాబట్టి బాగా కుక్ అయిపోయింది వాటరు. ఇప్పుడు వాటర్ నేను వేస్తున్నాను.
గరం మసాలా పొడి వేస్తున్నాను. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ ఇప్పుడు పోసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఎంత కావాలంటే అంత పోసుకోవచ్చు. ఇప్పుడు బాగా గ్రేవీ బాగా వచ్చింది చూడు, గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు.